హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడు గోడంలో చెక్కట్లు ఇవి, ఈ కట్టలు ఇవన్నీ పైకి పైకి షిఫ్ట్ చేయాలి. ఇది గొడ్డు పిండి, ఇది ఈ గొడ్డు పిండి ఇదంతా మొత్తం దాంట్లో మేతలో వేసేది. రోజుకు రెండు కట్టల కింద వేస్తాము. ఇవి అయితే డిఏపి కట్టలు అయిపోయింది. నాలుగు రోజులు మూడు రోజులు వస్తుంది, మూడు రోజులు వస్తుంది మొత్తం. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు తోడు బండి ముప్పై టన్నుల బండి వచ్చింది ఒకటి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి రేపు బయటికి వేసుకుని, రేపు ఏంటంటే రేపు వేసుకోకపోతే ఇప్పుడు కట్టలో ఓ పాతిక టన్నుల బండి అంటే చాలదు గోడం. ఇప్పుడు ఇది ఈ గోడంలో ఇదంతా పది టన్నులు అంటే ఇక్కడ ఇప్పుడు అయితే సిరిసకంగా దింపాలి. ఆ కట్టలో ఏమవుతాయంటే నిలవ ఉండే ముందు తౌడు బ్లాక్ వచ్చేది బాగా, ఆల్రెడీ బ్లాక్ వచ్చేసింది. ఇంచుమించు రెండు వందల టన్ను దింపాము దీంట్లో. అలా ఉండటం వలన గోడ మొత్తం చూడండి బ్లాక్ వచ్చేసి తౌడు కూడా పోయింది బాగా. అలా ఉంటే చేపలు తినవు, తర్వాత ఎఫెక్ట్ వస్తుంది. చేపలు తిన్నా సరే అరుగుదల తక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం టైము, ఎండాకాలం కదా, ఎగ్గల్లో ఉంటే తేడా వస్తుంది మేతల్లో కూడా. అందుకని ఇది కింద క్లియర్ చేసేసి అవి అయిపోయాక కొత్త మేత మొదలెట్టాలండి. అందుకని ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేయాలనుకుంటున్నాం. అయితే నాగేంద్ర చింతపాడు వెళ్ళాడు, వచ్చేటప్పటికి నేను బయట ఇవన్నీ ఎత్తాను. ఇక చూడండి చెక్కట్లో మొన్న దింపాము రెండు వందల కట్టలు చెక్కట్లో అయిపోయినాయి. ప్రజెంట్ అయితే ఈ గొడ్డు పిండి ఇక్కడ దాకా ఉంది. ఇది పది టన్నులు దింపామండి గొడ్డు పిండి. చూడండి మరి ఇదే షెడ్డు, ఇదంతా క్లియర్ చేసాము. ఇప్పుడు ఇవాళ చాలకపోతే బయట వేసే పొజిషన్ ఉంది. బయట అయితే ఆవులు అవి వస్తాయి, అంటే ఎక్కువ రావు. ఎప్పుడన్నా గేట్ కట్టకపోయిన పొజిషన్లో రావచ్చు ఆవులు. ఆల్రెడీ మీరు చెరువు చూసే ఉంటారు, ఇదే చెరువు. వాడు అవసరమైతే ఒక నలభై కట్టలు నలభై ఐదు కట్టలు బయటికి వేయించుకోవాలి రెండు రోజులు మేతకి. ఆ మేత కట్టేసాక తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. ఆల్రెడీ పొద్దున్నే మేతలు కట్టేసి ఇది పాలు కలిసి రొయ్యి పట్టేసాము, బాగానే వచ్చింది, పర్లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే మామూలుగా మేతలు కట్టాం, జ్యూస్ కొట్టేసాం, పిల్లల చెరువులు కూడా మేతలు అయిపోయినాయి. ఇప్పుడు నేను బయటికి ఏలూరు వెళ్ళాలి, పిల్లల్ని తీసుకొద్దాం అనుకున్నాం. ఈ లోపల తోడుబండి వచ్చింది. తోడుబండి రావడంలో మరి కొద్ది లేట్ అయింది, వెళ్ళాలి ఇప్పుడు. ఇవన్నీ చక్కమెట్టేసి వెళ్ళాలి బయలుదేరి. అందుకనే ఇప్పుడు హదరాబిదరా ఇదంతా క్లీన్ చేసి ఎత్తి బయట వేసేయాలండి నెట్లు. ఎందుకంటే మరి అప్పటికప్పుడు అవదు. టన్ను మేత పైన కట్టాలి, టన్నున్నర టన్ను ఇరవై కట్టల పైనే కడుతున్నాం, టన్ను పైనే కడుతున్నాం మేత. చేపలు అయితే పర్లేదు బాగానే ఉన్నాయి. మూడు నెలలు జనవరి ఇరవై తారీఖున వేసామండి.
మే నెల ఇరవై నాలుగు నెలలు అయిపోయి ఇరవై తారీఖుకి ఐదో నెల దొరబడింది. ప్రస్తుతానికి అయితే చెరువు బాగానే ఉంది. అది కట్ల కొద్దిగా లైట్గా వీక్గా ఉందంటే పాలు కల్చర్ వేసాం కాబట్టి. ఎందుకంటే కట్ల వీక్గా ఉందంటే రొయ్యల చెరువు పాలు కల్చర్లో ఎవరైనా ఎప్పుడు వేసినా సరే కట్ల వీక్గానే ఉంటుంది. ఎందుకంటే రొయ్యల మేత పుట్టినప్పుడు అది బాగానే ఉంటుంది, అది ఆపేసిన తర్వాత చాలా కొద్దిగా లాస్లో ఉంటుంది, అంతకుమించి ఎదగదు. దానికి పరిష్కారం ఏమి చెక్క కొట్టినా జ్యూస్ కొడుతున్నాం, బాగానే ఉంది. మరి మరి కట్ల ఇంచుమించు మూడు కేజీలు రావాలి. ఎందుకంటే అది దానికి దీనికి కేజీన్నర డిఫరెన్స్, రెండు కేజీల డిఫరెన్స్ ఉండాలి. అందుకనే ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే మేతలు ఎక్కువ పెడితే ప్రమాదం, తక్కువ పెట్టాలి. మనం మేతలు కట్టేసి తింటాయి అన్నది కరెక్ట్ కాదు. ఎక్కువ తినేస్తే మనకు పర్లేదు బాగానే ఉంటాయి అనుకున్నది అది వాస్తవం కాదు. దానికి తిని అరుగుదల బాగా అయితే అప్పుడు దాన్ని పెట్టి ఉంటాయి. గోడం అయితే ఇదే. ఈ గోడంకి ఇంచుమించు నలభై నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఇది కట్టి. అప్పుడు ఈ రోడ్లు కూడా లేవంట సరిగ్గా IT రాజు గారికి. అప్పుడు రోడ్లు లేని టైంలో ఈ పక్కన కట్టారు గోడం, అప్పుడు ఇదే గొప్ప అదండి. Okay friends, Balu S V R YouTube ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి. పనిధర్ రెడ్డి గారు ఫోన్ చేశారండి, ఇప్పుడు వీడియోలు చూసి చేశారు. బాలు గారు మీరు ఎక్కడ ఉంటారు ఏంటని అడిగారు. అయితే ఏంటంటే వాళ్ళకి ఫైబర్ వేయాలి అని అడిగారు, మూడు పడవలు ఉన్నాయంట. నేను కాంటాక్ట్ నెంబరు వాళ్ళ కుర్రోడికి ఇస్తానని చెప్పాను. మీరు ఇలా ఫోన్ చేసి అడిగినందుకు చాలా ధన్యవాదాలండి పనిధర్ రెడ్డి గారు, వెరీ వెరీ thanks. ఓకేనండి, మరి మీరు కూడా ఎకరానికి ముప్పై వేలు కాడికేసి పాలు కల్చర్ చేస్తున్నారంటున్నారు కాబట్టి ఇంకొక చిన్న సలహా, ఎకరానికి డెబ్బై వేలు అరవై వేలు వేయండి, చేప అదే పొజిషన్లో వేయండి, బాగుంటుంది, మీకు ఇబ్బంది ఉండదు. కాకపోతే పేను మందులు అవి కొట్టే కాడ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి, బాగుంటుంది. పాలు కల్చర్లో నెంబర్ ఎక్కువ వేసినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే స్పీడ్గా వస్తుంది. ముప్పై వేలు అనేటప్పటికి మనం అదే పెట్టుబడి పెట్టాలి, అయ్యే ఫ్యాన్లు పెట్టాలి. ఫ్యాన్లు పెట్టకపోయినా పర్లేదు, ముప్పై వేలు నెంబర్ అంటే పర్లేదు. కాబట్టి మీరు బాగా చేస్తున్నారు పనిధర్ రెడ్డి గారు, వెరీ వెరీ thanks. Me support వల్లే నేను వీడియోలు ఇలా తీస్తున్నాను. ఓకేనండి, మరి బాయ్. ఇప్పుడు వర్క్ అయితే చెయ్యాలి, ఎందుకంటే పని చేస్తా తీను. ఆల్రెడీ ఫోన్ ఒకటి చెరువులో పడిపోయింది నాది వాటర్లో, వేరే ఫోన్తో చేస్తున్నాను, ఈ ఫోన్తో. అదండి, మరి మీరు చెప్పినట్టుగానే పనిధర్ రెడ్డి గారు మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీకు ఇప్పుడు ఫోన్ నెంబర్ కాంటాక్ట్ ఇస్తాను. కుర్రోడు మధ్యాహ్నం కల్లా ఫోన్ చేస్తాడు, మీకు మాట్లాడండి. ఒకవేళ వస్తానంటే కూలి లెక్క వేయించుకున్నా పర్లేదు, కాంట్రాక్ట్కి ఇచ్చినా పర్లేదండి, మీరు ఒకసారి మాట్లాడుకోండి. ఓకేనండి, బాయ్ పనిధర్ రెడ్డి గారు.